అమ్మ పేరుతో మొక్క నాటాలని, చెట్లు పెంచాలని మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన ఏక్ పేడ్ మాకే నామ్ పిలుపు మేరకు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి గురువారం bjp నగర కార్యాలయంలో వారి మాతృమూర్తి పేరిట ఓ మొక్కను నాటారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన ఏక్ పేడ్ మాకే నామ్ పిలుపు మేరకు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గురువారం bjp నగర కార్యాలయంలో వారి మాతృమూర్తి పేరిట ఓ మొక్కను నాటారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అమ్మ పేరుతో మొక్క నాటాలని, చెట్లు పెంచాలని మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుందని ఆయన తెలిపారు. మన జీవితంలో అమ్మ తర్వాతే అన్ని కాబట్టి అమ్మ నవమాసాలు మోసి పెంచిన అమ్మకు జ్ఞాపకంగా, గుర్తుగా, అమ్మ గౌరవానికి గుర్తుగా ప్రతి ఒక్క వ్యక్తి చెట్టు నాటాలని, అమ్మ గౌరవాన్ని పెంచాలని మోదీ పిలుపుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. అమ్మ మనల్ని ఎలా పెంచి పెద్ద చేసిందో అదే తరహాలో నాటిన మొక్కను కూడా సంరక్షించి పెద్దగా చేసే వరకు కాపాడి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.